ఎపిసోడ్ యాభై ఏడు, ఫిలేమోనుకు పత్రిక. క్రీస్తులో క్షమాపణ మరియు సమానత్వం. ప్రియమైన సహోదర సహోదరీలారా, యేసు క్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్ పుస్తకాల పరిచయం సిరీస్లోని యాభై ఏడవ ఎపిసోడ్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం తీతుకు పత్రిక నుండి సంఘంలో మంచి క్రమం మరియు ఆరోగ్యకరమైన బోధన గురించి తెలుసుకున్నాం. ఈ రోజు మనం చూడబోయే ఫిలేమోనుకు పత్రిక బైబిల్లోని అతి చిన్న పుస్తకాలలో ఒకటి, కాని ఇది క్షమాపణ మరియు క్రైస్తవ సంబంధాల యొక్క గొప్ప సత్యాన్ని వివరిస్తుంది. ఈ పత్రిక కేవలం ఒకే ఒక అధ్యాయం కలిగి ఉంటుంది మరియు ఇది కేవలం ఒక వ్యక్తికి ఫిలేమోనుకు వ్రాయబడింది. ఫిలేమోనుకు పత్రిక అనేది అపొస్తలుడైన పౌలు జైలులో ఉన్నప్పుడు ఫిలేమోను అనే ధనవంతుడైన క్రైస్తవుడికి వ్రాసిన లేఖ. ఫిలేమోను కొలసీ సంఘంలో సభ్యుడు. ఈ పత్రిక వ్రాయడానికి కారణం ఫిలేమోను యొక్క బానిస అయిన ఒనేసిము అనే వ్యక్తి. ఒనేసిము తన యజమానిని విడిచిపెట్టి రోముకు పారిపోయాడు. అక్కడ పౌలు సువార్త ప్రకటించడం ద్వారా ఒనేసిము క్రీస్తును అంగీకరించి పౌలుకు ఆత్మీయ కుమారుడిగా మారాడు. పౌలు ఇప్పుడు ఒనేసిమును ఫిలేమోను దగ్గరికి తిరిగి పంపుతూ అతడిని ఒక బానిసగా కాదు, కాని క్రీస్తులో ఒక సహోదరుడిగా అంగీకరించమని ఫిలేమోనును కోరుతాడు. రచయిత మరియు వ్రాయబడిన కాలం. ఈ పత్రిక రచయిత అపొస్తలుడైన పౌలు. ఈ పత్రిక క్రీస్తు శకం అరవై నుండి అరవై రెండు మధ్యకాలంలో పౌలు రోములో మొదటిసారి జైలులో ఉన్నప్పుడు వ్రాశాడు. పుస్తక ఉద్దేశ్యం: క్షమాపణ. ఫిలేమోను ఒనేసిమును క్షమించి స్వేచ్ఛగా విడుదల చేయమని కోరడం. క్రైస్తవ ప్రేమ, బానిసత్వం వంటి సామాజిక వర్గ భేదాలు క్రీస్తులో లేవని, ప్రేమ మరియు సమానత్వం ముఖ్యమని బోధించడం. ప్రతిఫలం: ఒనేసిము చేసిన నష్టాన్ని తాను భరిస్తానని పౌలు వాగ్దానం చేయడం. ఫిలేమోనుకు పత్రిక సారాంశం మరియు లోతైన వివరణ. ఒకటి అధ్యాయం. ఈ పత్రిక కేవలం ఒకే అధ్యాయం కలిగి ఉంటుంది, కాని ఇందులో గొప్ప ఆత్మీయ పాఠాలు ఉన్నాయి. వందనం. వచనం ఒకటి నుండి మూడు. పౌలు ఫిలేమోనుకు, అతని భార్య అప్పియకు మరియు తన సహచరుడు అర్ఖిప్పుకు వందనాలు చెబుతాడు. కృతజ్ఞత. వచనం నాలుగు నుండి ఏడు. ఫిలేమోను యొక్క విశ్వాసం మరియు ప్రేమను గురించి పౌలు దేవునికి కృతజ్ఞతలు చెబుతాడు. క్షమాపణ కోసం విజ్ఞప్తి. వచనం ఎనిమిది నుండి పదహారు. ఈ భాగం పత్రిక యొక్క ప్రధాన ఉద్దేశ్యం. పౌలు తన అధికారాన్ని ఉపయోగించకుండా ప్రేమతో ఫిలేమోనును ఒనేసిమును క్షమించమని విజ్ఞప్తి చేస్తాడు. ఒనేసిము గతంలో నిష్ప్రయోజనమైనవాడు, అన్ప్రాఫిటబుల్గా ఉన్నాడని, కాని ఇప్పుడు ప్రయోజనకరమైనవాడు, ప్రాఫిటబుల్గా మారాడని చెబుతాడు. పౌలు ఒనేసిమును నా హృదయమని మరియు ఆత్మీయ కుమారుడు అని పిలుస్తాడు. అతడిప్పుడు దాసునిగా కాదు, కాని దాసుని కంటే గొప్పవాడు, అనగా ప్రియమైన సహోదరుడు అని చెబుతాడు.
క్రీస్తులో అందరూ సమానమే. ప్రతిఫలం వచనం పదిహేడు నుండి ఇరవై ఐదు. పౌలు ఫిలేమోనుకు ఒనేసిము చేసిన నష్టాన్ని తన ఖాతాలో వేయమని కోరతాడు. నేను నీకు తిరిగి చెల్లిస్తాను అని వాగ్దానం చేస్తాడు. ఇది యేసుక్రీస్తు ప్రభువు మన పాపాలకు శిక్షను భరించినట్లుగా ఉంటుంది. పౌలు ఫిలేమోను తన కోసం ఒక గదిని సిద్ధం చేయమని కూడా కోరతాడు. మన జీవితానికి అన్వయం, హృదయాన్ని తాకే పాఠాలు. ప్రియమైన వారలారా, ఫిలేమోనుకు పత్రిక నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఒకటి, క్షమాపణ యొక్క శక్తి. మనం క్రీస్తులో క్షమాపణ పొందినట్లుగా మనల్ని బాధించిన వారిని కూడా నిస్సందేహంగా క్షమించాలి. రెండు, క్రీస్తులో సమానత్వం. మన ఆర్థిక, సామాజిక లేదా జాతిభేదాలు ఏమైనప్పటికీ క్రీస్తులో మనందరం సహోదర సహోదరీలమే. మూడు, ప్రేమతో విజ్ఞప్తి. పౌలు తన అధికారాన్ని ఉపయోగించకుండా ప్రేమ మరియు కృపతో ఫిలేమోనును కోరాడు. మనం కూడా ఇతరులను ప్రేమతో నడిపించాలి. నాలుగు, విశ్వాసంలో మార్పు. ఒనేసిము వలె క్రీస్తు ఎవరినైనా మంచి వ్యక్తిగా మార్చగలడు. ఐదు, ప్రతిఫలం. క్రీస్తు మన పాపాలకు ప్రతిఫలాన్ని చెల్లించాడు. ఆరు, సామాజిక న్యాయం. క్రైస్తవ ప్రేమ అన్యాయాలను సరిదిద్దుతుంది, బానిసత్వాన్ని ప్రేమబంధంగా మారుస్తుంది. ఏడు, క్రైస్తవ స్నేహం. పౌలు మరియు ఫిలేమోనుల మధ్య ఉన్న ఆత్మీయ బంధం చాలా ముఖ్యం. ఎనిమిది, నిజమైన విశ్వాసం. నిజమైన విశ్వాసం ప్రేమ మరియు మంచి పనుల ద్వారా చూపబడుతుంది. తొమ్మిది, వినయం. పౌలు గొప్ప అపొస్తలుడైనప్పటికీ ఆయన వినయంగా ఫిలేమోనును కోరాడు. పది, దేవుని దయ. మన గతం ఏమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు కొత్త జీవితం ఉంది. ఈరోజు మనం ఫిలేమోనుకు పత్రిక నుండి క్రీస్తులో క్షమాపణ మరియు సమానత్వం యొక్క గొప్ప పాఠాలను తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మనం బైబిల్లోని యాభై ఎనిమిదవ పుస్తకం హెబ్రీయులకు పత్రిక, the Epistle to the Hebrews గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనం మరియు ఆయన పరిపూర్ణమైన ప్రధాన యాజకుడు అని వివరిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కంటెంట్ కోసం మా దైవ సన్నిధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.